కర్నూలు జిల్లా వెల్దుర్తి గ్రామంలోని రాణితోట కాలనీని సందర్శించిన తెలుగుదేశం మండల నాయకులు జ్ఞానేశ్వర్ గౌడ్ రాణితోట కాలనీ మొత్తం కలియతిరిగి కాలనీ వాసులతో సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. కాలనీ వాసులు తమకు సిమెంట్ రోడ్డు కావాలని అడగడం జరిగింది. మట్టి మిద్దె ఇల్లు వారు వర్షాకాలంలో తమ ఇల్లు మొత్తం కారుతున్నాయని, తమ ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం సహాయం చేయాలని కోరడం జరిగింది. జ్ఞానేశ్వర్ గౌడ్ మాట్లాడుతూ రాణితోట కాలనీ సమస్యలను ఎమ్మెల్యే శ్యాంబాబు గారి దృష్టికి తీసుకెళ్లి త్వరలో పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
మెటీరియల్ తోలుతాం. తోలుకొని వచ్చేదానికి చూపించిన, ఆల్రెడీ రోడ్డు వేసేటోళ్ళని తీసుకొని వచ్చిన. ఆ కాంట్రాక్టర్లు కూడా వాళ్ళు ఉండరు ఆడ, వేసేటోళ్ళు, రోడ్డు వేసేటోళ్ళు. వాళ్ళు ఈ వరిపిస్తేనే ఇసుక కంకర తోలుతారు. అవతల సందు, ఇవతల సందు, రెండు సందులు వేసేస్తారు. వేస్తారులేమ్మా, దాన్ని చూడనీకనే వచ్చినది.
బడి పిల్లలు అందరు పోతున్నారు పాపం, కింద కింద పడుకుంటూ పోతున్నారు.
అదే అన్నా, మనం ఎట్లున్నాయేమో.
మాకు రోడ్డే లేదు, సరిగ్గానే లేదు అసలుకి. ఎన్నికనే కూడా ఎప్పుడు అన్ని దాంట్లోకి వచ్చింది రోడ్డు. అసలు ఈ గేటే రాకుంది. ఎవరు మెట్లు ఎవరు ముందర ఉన్నా కానీ తీసేపించి మాకు రోడ్డు వేపియండి అంతే. మాకేం కాడ వేయండి. అసలు ఎన్నేళ్ళు అసలు ప్రభుత్వం, ఆ ప్రభుత్వం కూడా ఎక్కిపోయారు. ఈ ప్రభుత్వం వేయాలి కదా మాకు. ఇప్పుడు వయసు నీళ్ళ దానికైతే బాగానే నీళ్ళు అయితే వస్తున్నవి. ఇప్పుడు రకంగానే వస్తున్నాయి. రోడ్డు ఒకటి వేపియండి చాలు అంతే, మాకేం వద్దు.
నీళ్ళ సమస్య ఏం లేదు కదా మీకు? రోడ్డు సమస్య తీరిపోతే చాలు.
అన్నం అడగం.
రోడ్డు ఒకటి కావాలి మాకు అంతే.
సార్, మాకు బువ్వ పెట్టండి అడగలే, రోడ్డు బాగుంటే మేము
రోడ్డు శాంక్షన్ అయింది, వేస్తారు.
మేము అన్నం వద్దు, ఏమొద్దు, మాకు అన్ని మేము తాగుతాం, రోడ్లు ఒకటే వేయండి అంతే.
బాగుంటే చాలు మాకు అంతే.
రోడ్లు వేయండి. ఏం బడి పిల్లలు దబ్బ దబ్బ కింద పడుకుంటూ పోతారు, జారి జారి పాపం.
ఇప్పుడు రోడ్డు బాగుంటేనే కదా మన ఇండ్ల ముందర బాగుండేది. రోడ్డు వాన వస్తే అసలు పిల్లలు
ఈ కట్టలు అడ్డం ఉన్నాయి కదమ్మా, ఎట్లా?
పోయిన చింతల చూసారా? పోయిన చింతల మాకు రోడ్డు కావాలా? ఇంకో రోడ్డు వేసుకున్నా కావాలంటే కట్టుకుంటాం మేము.
కదా ఈడ బాగుండేది.
అడిగారా మీరు రోడ్డు కావాలని?
ఏం చేయాలా?
ఎన్నిసార్లు ఈ
అడిగి అడిగి అసిరికొచ్చింది. ఈ మంటి మిద్దెలకి బిల్డింగులు రావు, ఈ రోడ్డు రాదు.
మీ ఇల్లు, అగో ఇల్లు
వచ్చిన బిల్డింగులు గుట్టుకుని మింగుతారు, కూర్చుంటారు. ఏం చేయాలా? బిల్డింగులు వస్తేనే కదా. కారుతాండ ఇండ్లు చూడు ఒకసారి, ఎట్లా కారుతాండవు.
బిల్లులకి ఒక్కటి గాని వచ్చిందననే అనరు చూడు మళ్ళా.
కొంచెం చూడనా ఎట్లా ఉంటదో? కారుతాండ.
ఇంటివే?
ఇంటికి బిల్లులకు వచ్చేది జిరాక్స్లు అవన్నీ అన్ని తీసుకొని పోతారు. పైకి పంపిస్తామమ్మా, ఇంతవరకే బిల్లు వచ్చింది, మీరు ఇండ్లు పెట్టుకోండి అని అన్నారు. పైకి పంపించేది ఒకటే.
కారుతాండ ఇండ్లు లోపల కూర్చొని
యాది లేక మాకు.
ఏం చేయాలా? డబ్బులు ఉన్న వాళ్ళు కట్టించుకుంటారు, డబ్బులు లేని వాళ్ళు మేము ఏం చేస్తాం?
కొంచెం ప్రభుత్వం కానీ సాయం చేస్తే ఎవరెవరు చేసుకుంటాం.
మీకేమేం కావాలో చెప్పు.
మాకు మెయిన్ ఇండ్లు కావాలా.
అంటే బిల్డింగ్ కావాలా? మీకు ఆల్రెడీ స్థలం ఇల్లు ఉందా?
ఇగో ఇదే చూడు.
ఇదే ఉండేదే.
అచ్చా, దీని మీద ఇల్లు కట్టుకుంటారు.
దీని మీదనే ఇంకా.
కట్టుకుంటాం మేము.
ఓకే.
ఏం చేస్తా, కారుతుంటే ఎన్నాళ్ళని ఉంటాము అవునా?
పావలా భాగం సాయం అన్న, అర్ధ రూపాయి భాగం అన్న సాయం చేస్తే
అర్ధ రూపాయి భాగం సాయం చేసినా మేము యాదో.
మేము చేసుకుంటాము. ఏం ఎక్కువ లేవుగా, ఈ ఇంట్లో కాడికి వస్తారు మట్టి మిద్దెలు అందరికి వచ్చినాయి బిల్లులు.
పోతే జరుగుతుంది, లేకుంటే లే మాము.
మేము పోతే తిరునాళ్ళలో పోతాం, 6 నెలల వరకు అక్కడనే బతకనికే పోతాం. ఎప్పుడు పడిపోయేది తెలియదు ఇంట్లాగా.
ఎట్లా కారుతున్నాయి చూడు.
మీకు ఇల్లు కావాలా? మీరు అప్లికేషన్ పెట్టుకోవాలా, అంతే కదా?
అప్లికేషన్లు పెడతనే ఉండము. వచ్చిన వాళ్ళల్లా తీసుకొని పోతారు కానీ యాది శాంక్షన్ అయింది వచ్చింది మీకు బిల్లులు అననే అన్నారు. మళ్ళీ ఇది ఇంత ఇల్లే, ఇది ఇంత ఇల్లే అంటారు.
వల్ల వంకల వారి దెంగడం ఇంకా అంతే, ఇంకా వస్తాయిలేమ్మా,
వచ్చినాయి మళ్ళీ 100, 200 వాళ్ళు అప్లై చేసుకునే వాళ్ళు డబ్బులు కానీ తీసుకుంటారు. ఇది పైకి పంపిస్తామని 100, 200 తీసుకుంటారు, పోతారు. ఇంకా యాది
ఎన్ని సంవత్సరాల కింద తీసుకున్నారు అది డబ్బులు?
4 ఏళ్ల కింద తీసుకొని పోయినారు చూడు జగన్ ఉన్నప్పుడు, ఇంతవరకే రాలే. ఇంక ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అయితే రాలే చూడు ఇంకా ఎవరు ఇంత బిల్లులకి దాంట్లకి. అప్పుడు వస్తుండ్రి, పోతుండ్రి, తీసుకుంటుండ్రి, అప్లై చేసి పైకి పంపిస్తామంటుండ్రి, ఇంతవరకే రాలే.
పైకి పంపిస్తామంటారు, యా వారి పంపించారు. ఊక మేము అప్లై చేసిన వల్ల వంకల వారి దెంగడం పదమనడం పంపించినమ్మా, పైకి రాలే, వస్తుంది ఉండండి అని అంటారు.
మా అమ్మలు తెలంగాణకి వెళ్ళి మేము వ్యాపారస్తులు పావుల వడ్డీస్తున్నారు, రుణమాపిస్తున్నారు, అన్ని ఇస్తున్నారు. వాళ్ళ ఇండ్లు చూస్తే ఒక కాపల ఇండ్లు ఉండవు అట్లా ఉంటాయి. తెలంగాణకి వెళ్ళి ఓ ఇల్లు చూసి ఓ ఇల్లు చూడలేము. అల్లంపూరే మాది పుట్టినిల్లు, ఎంత బాగున్నవి. లోన్ కానీ ఫ్రీ లోన్లు ఇస్తారు, అన్ని ఇస్తారు. మనకెళ్ళి యాది రావు రాయలసీమ.
కట్టించుకున్నామంటే వాయమ్మ యా బిల్లులు ఇస్తారు.
అవి ఇండ్లు పెరుకున్నాక 5 లక్షలు 10 లక్షలు అవుతాయి అంటారు. మా అప్పులు చేసుకొని ఏనాడు చేసుకోవాలి మేము? కనీసం కొంచెమైనా ప్రభుత్వం సాయం చేయాలి కదా. మా దాసరోళ్ళు అక్కడ ఉన్నారు, కొట్టాలలో పాములు తేలు వచ్చినా కానీ అట్టే సంసారాలు చేస్తున్నారు.
చెప్పండి. మళ్ళా తర్వాత మీరు ఏం చెప్పారా, భాష ఏం చెప్పారా?
మళ్ళీ అందరూ
రోడ్డు నాయన నీళ్లకు చేతి
సిస్టమ్ పెడితే సర్పంచ్ వాటర్ రాకుండా.
నీళ్లు బాగా పైనే ఉన్నాయి. ఇప్పుడు 3 మాటలు ఒకటి.
రోడ్ ఏంటంటే అన్న వచ్చినాడు. ఇప్పుడు ఇవన్నీ మెట్లు మీరు తీసేపించుకుంటే రోడ్డు నీట్గా వస్తుంది. మీ అంత మీరు లోకేష్ గారి షాప్ ముందర పెట్టు. రైట్, ఓకే మా. లే కరెక్ట్లే.
అందరికీ నమస్తే, నా పేరు కాజా హుసేన్, మీరు చూస్తున్నారు kranthikiranam. దయచేసి మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe. Me Khaja Hussain.